మా ఊరికి ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ టెంపుల్ గురించి నాకే తెలియలేదు. ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలతో గుడి కట్టారు, శివాలయం ఉందని. సో అది చాలా ప్రసిద్ధిగాంచిందని, అక్కడ ఎవ్రీ ప్రతిరోజు కూడా అన్నదానం జరుపుతారని. సో ఈ గుడి గురించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ భూగర్భంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఉంటారని, చాలా విశిష్టతలు ఉన్నాయని మనకు నాకే తెలియలేదు. సో అటువంటి టెంపుల్ నూట ఎనిమిది స్తంభాల గుడికి ఈరోజు వెళ్తున్నాం. ఇది తూర్పుగోదావరి జిల్లాలో సామర్లకోటకి ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈలపల్లి అనే గ్రామంలో ఉంది. రెండు వైపులా పచ్చని పొలాలు, మధ్యలో ఒక రోడ్డు వెళ్తున్నది దేవాలయానికి. ఏదైనా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఆ పచ్చదనం ఎక్కడ రాదు. రీసెంట్గా ఫ్రమ్ మా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయిన విషయాలు చాలా చెప్పుకుంటూ వచ్చారు. గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకి అది చాలా కామన్గా అనిపిస్తూ ఉంటాయి. సో ఈ చుట్టూ కొబ్బరి చెట్లు కానీ, రోడ్డు ఒక సింగిల్ రోడ్లో అలా కొబ్బరి చెట్ల మధ్యలోంచి అటు పొలాలు ఇటు పొలాల్లోంచి వెళ్తుంటే ఆ లుక్కే వేరు. సో టెంపుల్ దగ్గరికి వచ్చాం. సో టెంపుల్ లోపలికి వెళ్దాం.
నవరసాలను పండించేటువంటి ఈ నృత్య ప్రదర్శన మీరంతా కూడా ఆస్వాదించి ఆస్వాదించండి.
స్తంభాలు.
ఇక్కడి నుంచే భూగర్భ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇది భూమి లోపల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళుతున్న మార్గం. లోపల చాలా చీకటిగా ఉంటుంది. మొబైల్ టార్చ్ను వేసుకుని మాత్రమే వెళ్ళాలి అని చెప్పి పైన చెప్పారు. సో మొబైల్ టార్చ్ను ఆన్ చేసుకుని లోపలికి వెళ్తున్నా.
చూసుకుని అన్నీ లైట్ అయ్యండి.
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. ఒక్కసారిగా అంత చీకట్లోంచి వెళ్ళి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని చూసిన దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. నూట ఎనిమిది స్తంభాల్లో ఒక్కొక్క స్తంభంలోని ఒక్కొక్క శివలింగం ఉంది ఇక్కడ. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుపుతారట. అక్కడ ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఇంటి దగ్గర నుంచి రాలేని ముసలి వాళ్ళు కానీ వృద్ధులు కానీ సో అనాథలు కానీ, ఒకవేళ అంగవైకల్యం ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా రాలేకపోతే వాళ్ళకి బాక్సుల్లో పెట్టి మళ్ళీ వాళ్ళకి అన్నాన్ని ఇస్తారని చెప్పేసి ఇక్కడ దేవాలయం వారు చెప్తున్నారు. సో ఇది ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు. ఈ దేవాలయం దర్శించినందుకు చాలా హ్యాపీగా ఉంది. తిరిగి రిటర్న్ టు హోమ్. ఏదైనా చూడండి, గోదావరి జిల్లాలోకి వచ్చిన ఉన్నటువంటి పచ్చదనం మళ్ళీ ఎక్కడా కనిపించదు.
కాదు, కారు బిగించినందుకు నాలుగు వందలు ఇచ్చారు.